నమస్తే తెలంగాణ ప్రజలకు. నా పేరు లక్ష్మీ రాజేంద్ర ముదిరాజ్, ఉస్మానియా యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్. ఇప్పుడు వర్షాకాల సమావేశాలు జరుగుతున్నాయి. మరి ఈ సమావేశాల్లో భాగంగా మన ప్రశ్నించే గొంతుక, మరి తెలంగాణ గుండె చప్పుడు, తెలంగాణ ప్రజల ఆకలి కేకలే తెలంగాణ కోరుకున్నటువంటి మహానుభావుడు, ఉద్యమకారుడే ఈటల రాజేందర్. అసలు సీఎం కేసీఆర్ గారు, ఈటలంటే నీకు భయమా? ఎందుకు భయపడుతున్నావు? కేసీఆర్ గారు, నువ్వు ఈటల రాజేందర్ ముఖం చూడడానికి భయపడేటువంటి వ్యక్తి ప్రజల సమస్యలను ఎలా తీర్చగలుగుతావు? ఎందుకంటే ఒక ప్రశ్నించే గొంతుక, తెలంగాణలో ఉన్నటువంటి ఆకలి కేకలు లేని తెలంగాణ కోరుకున్నటువంటి ఒక బహుజన్ నాయకుడు మరి ఈటల రాజేందర్ గారిని చూసి నీకు ఎందుకంత భయం అవుతుంది? ఎందుకు బీఏసీ లోపల ఎమ్మెల్యేలు ఎవరైతే వాళ్ళు పిలిచి మరి ప్రజా సమస్యలపైన పోరాడుతున్నటువంటి ఎమ్మెల్యేలకు నువ్వు కనీసం బీఏసీలో సమావేశాలకు పాల్గొనకుండా కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నావు నువ్వు. ఎందుకంటే నీ యొక్క పరిపాలన 7.5 సంవత్సరాలు అయినప్పుడు కూడా నీ టీఆర్ఎస్ మేనిఫెస్టో లోపల ఎన్నికలకు వచ్చినప్పుడు ఏ హామీలు ఇచ్చినావు, ఆ హామీలు కూడా నెరవేర్చకుండా నువ్వు పరిపాలన చేస్తున్నావు. విద్యార్థుల యొక్క ఉసురు నీకు తగులుతుంది, రైతుల యొక్క ఉసురు నీకు తగులుతుంది. తెలంగాణ లోపల సుభిక్షమైన పరిపాలన జరగట్లేదు. ఎందుకంటే నీ యొక్క పరిపాలన అనేటువంటిది కుటుంబ పాలన, నియంతృత్వ పాలన అనేది కొనసాగుతూ ఉంది. ఈ యొక్క కుటుంబ పాలన, నియంతృత్వ పాలన అంతమొందించడానికి కొరకే ఈ యొక్క తెలంగాణ ప్రజలందరూ సంసిద్ధమైనరు. నువ్వు చెప్పే సొల్లు కబుర్లు, మాయమాటలు ఈ యొక్క తెలంగాణ సమాజం నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే నువ్వు ఎక్కడైతే తెలంగాణ యొక్క ప్రజల సమస్యల పైన కొట్లాడేటువంటి యొక్క ప్రశ్నించే గొంతుక ఈటల రాజేందర్ చూసి నీకు భయమవుతుంది. కాబట్టి ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలకు నువ్వు రానియకుండా కుట్రపూరితంగా స్పీకర్ని, ఆ యొక్క వేముల ప్రశాంత్ రెడ్డి గారిని ఉసిగొల్పి, ఎందుకంటే అక్కడ ప్రశ్నించేటువంటి అసెంబ్లీ ప్రజల సమస్య పైన ప్రశ్నించేటువంటి అసెంబ్లీ సమావేశాల లోపల ఈ యొక్క ప్రజల సమస్య పైన పోరాడకుండా, కొట్లాడకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో ఆయన మాట్లాడుతూ ఉంటే నువ్వు స్పీకర్ని విమర్శించిండు, లేకపోతే అనుచిత వ్యాఖ్యలు చేసిన నువ్వు కుట్రపూరితంగా నువ్వు వ్యవహరిస్తున్నావు. ఆయన ఏమని ఈ యొక్క చట్టసభల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేల యొక్క వాళ్ళ యొక్క హక్కులని కాపాడే విధంగా నీ యొక్క చైరుకు, స్పీకర్ పదవికి గౌరవంగా ఉండేటువంటి విధంగా మెలగాలి తప్ప ఈ యొక్క ఒకటే కేసీఆర్ కనుసన్నల లోపల నువ్వు ఈ యొక్క నీ యొక్క వ్యవహార శైలి అనేది ఉండకూడదు అంటే విషయాన్ని ఆయన ప్రస్తావించిండు తప్ప ప్రశ్నించే గొంతుక ఈటల రాజేందర్ నీకు భయం ఎందుకు? మరి ఈ యొక్క ప్రజల సమస్యల పైన పోరాడుతున్నటువంటి బీజేపీ ఎమ్మెల్యేలని నువ్వు కనీసం చూసి తట్టుకోలేకపోతున్నావు. ప్రజాస్వామ్యం లోపల ప్రశ్నించే గొంతుకలు తప్పకుండా ఈ యొక్క తెలంగాణ సమస్యల పైన ప్రస్తావిస్తారు. నీకు కాలం చెల్లదు. నువ్వు చెప్పే విషయాలపైన ఎక్కడ కూడా నువ్వు ఏ మీటింగ్కి వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా నిన్ను చూసి అందరూ పారిపోతున్నారు, ముఖం తిప్పుకొని వెళ్ళిపోతున్నారు నీ పరిపాలన చూడలేక. కాబట్టి ఖబర్దార్ అనేటువంటి విషయాన్ని మేము డిమాండ్ చేస్తాను, హెచ్చరిస్తాను.